మన బాల్కనీ గార్డెన్ చూడండి ఒకసారి. సాయంత్రం ఫైవ్ థర్టీ అలాగ అవుతుంది టైము. ఆ సూర్యరశ్మి కిరణాలు పడుతుంటే ఫ్లవర్స్ మరి అందంగా ఉన్నాయి. ఒకసారి చూడండి. ఫ్లవరింగ్ కొన్ని కొన్ని వడలినట్టు ఉన్నాయిలే కానీ అయినా సరే ఇవి అయిపోతున్నాయి కొన్ని flowering. Hi hello welcome to my channel Telugu home gardening. ఈరోజైతే మన గార్డెన్లో కొన్ని కూరగాయలు ఉన్నాయండి, రెండు కొన్ని ఆకుకూరలు ఉన్నాయి. అవి చూసుకుంటూ మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడైతే చూడండి, ఒకటే తీగకి మూడు నాలుగు పొట్లకాయలు పడ్డాయండి. నాలుగు నిలబడ్డాయి. మరి ఇవి ఎంత సైజు వస్తాయో చూడాలి. ఇక్కడైతే కొన్ని వంకాయలు అయితే ఉన్నాయండి. వంకాయలు అయితే కొన్ని అరకిలో దాకా వస్తాయట్టింది, బాగానే ఉన్నాయి. కాకపోతే చెట్టుకు ఒకటి రెండే. ఇవి పాత చెట్లకండి, కొత్త చెట్లకైతే అసలు ఇంకా బాగా స్టార్ట్ అవ్వలేదనే చెప్పాలి. ఇప్పుడే పూత వస్తుంది. మరి ఈ వానలకి కొంచెం మళ్ళా కొంచెం సెట్ అయిందిలే అనుకోని సరే మళ్ళీ తుఫాన్ చెప్తుందండి. ఈసారి మళ్ళీ తుఫాన్ వస్తే ఆ తుఫాన్కి మొన్న మనం ఏం వేసినా కూడా బాగా పుచ్చులు ఎక్కువ వచ్చేసినాయండి వంకాయలకు కూడా. అసలు ఎప్పుడు వంకాయలకు అంత ఘనంగా పుచ్చులు ఉండవు. ఈసారి వంకాయలకు పుచ్చులు వచ్చినాయి, టమాటాలు ఏమో కుళ్ళిపోయినాయి. టమాటాలలో అయితే బయట తీసుకొచ్చిన మార్కెట్లో తీసుకొచ్చిన టమాటాలలో పురుగులు కూడా ఉన్నాయంటండి. ఇక టమాటాలలో పురుగులు ఉంటే ఇక వంకాయల్లో చూడండి ఇక ఎలాగుంటాయో. వం బెండకాయలు ఒకటి వంకాయల్లో విపరీతంగా ఉంటాయి ఇంకా బాబోయ్. మనమైతే తేలేదు ఎప్పుడు ఇంతవరకు, మార్కెట్లో అంత అవసరం పడట్లేదు ఇంకా. అయ్యో అయ్యో కొన్ని కొన్ని వస్తానే ఉన్నాయి. తెచ్చిన వాళ్ళు అంటున్నారు, మా తులసమ్మ అంటుంది, అబ్బో ఏమో రేట్లు ఉన్నాయండి కూరగాయలకి, కొన్ని కొన్ని పురుగులు. ఇవి కొత్త మొక్కలండి, ఇప్పుడే కొంచెం పడ్డాయి, నల్లగా భలేగా ఉన్నాయి. చా ఎంత బాగా వస్తున్నాయో ఇవి అయితే. కొన్ని కొంచెం పుట్టున్నాయి, కొన్ని అయితే చాలా చాలా బాగా వచ్చేసినాయి. కొన్ని కాకరకాయలు కూడా ఉన్నాయండి. కాకరకాయలు బెండకాయలు అయితే పొద్దునే కోసుకుపోయా కర్రీకి. ఇది వై తెల్ల వంకాయ ఒక్కటే ఫస్ట్ పడ్డది ఇదే ఒక చెట్టుకి, ఇప్పుడే పూతలు అండి. వీడియో చూసిన వాళ్ళు కామెంట్ పెట్టిన వాళ్ళు కూడా కనీసం లైకులు కొట్టడం అయితే మర్చిపోతున్నారు, మరి ఎందుకో నాకైతే అర్థం కాదు. కామెంట్లన్నీ కూడా లైకులు ఉండట్లేదు. ఇంకా చూసేదే తక్కువ అనుకుంటా, చూసిన వాళ్ళన్నా కనీసం కొంచెం లైకులు కొట్టకపోతే ఎట్టండి. ఇంకా అస్తమానం చెప్పాలన్నా కూడా ఇదిగా ఉంది. కాకపోతే అస్తమానం చెప్తానే ఉన్నా, కనీసం టూ మినిట్స్ త్రీ మినిట్స్ అని చూడటానికి ప్రయత్నించండి అని.
ఇది చూడండి ఎంత బారుందో అసలు. <laughs> రెండున్నాయి ఇట్లాంటిది, ఒకటే పడ్డది. కొత్త మొక్క అది, చిన్నగా ఉంది మొక్క కూడా, చాలా బాగా వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ ఒక చెట్టు, దీనికైతే చూడండి మనము ఇక ఇంతకన్నా బార అవుతుంది అని చెప్పేసి ఉంచొద్దండి, పుచ్చు వచ్చేసిద్ది ఎక్కువ, ఇంకా ఎక్కువ రోజులు ఉంచితే. అలాగే ఇక సన్నగా వస్తున్నాయి కాయలు, సన్నగా బారు బారు విత్తనం పట్టుకుంది, సన్నగా బారుగా వచ్చినాయి. అరకిలో దాకా అయితే వచ్చినాయండి వంకాయలు. ఇదిగోండి ఇక్కడైతే కొన్ని కాకరకాయలు ఉన్నాయి. ఇప్పుడు మనం విత్తనాలు కుండీలలో పెట్టే కంటే అండి, డైరెక్ట్గా పెట్టే కంటే చిన్న చిన్న పార్ట్స్ ఉంటాయి కదా మనకి, మనము మొక్కలు తెచ్చుకునేటప్పుడు ఉన్న పార్ట్స్ కానీ, లేకపోతే గ్లాసులు కానీ, ఫైబర్ ఈవెన్ అదే మనం మంచి వాటర్ తాగుతాం కదా ప్లాస్టిక్ గ్లాసెస్, అందులో కానీ పెట్టుకొని ఏం చేయాలంటే ఎండలోనే పెట్టాలండి. ఇప్పుడు ఈ కాలము ఎక్కువ హీటుగా ఉండాలి, మరీ కూల్గా ఉంటే మొక్కలు మొలకలు తొందరగా రావు. మనం దోస కాకర కానీ పొట్ల కానీ సొర కానీ ఏదైనా సరే ఎండ తగలాలి. ఎండ తగిలితేనే తొందరగా జర్మినేషన్ అవుతుంది, లేకపోతే మాత్రం చాలా లేటు పడుతుంది. నేను గమనించా ఈ మధ్య, విత్తనాలు పొట్ల విత్తనాలు పెట్టేసి నీడలో పెట్టేస్తే ఎన్ని రోజులకు రాలా, తర్వాతకి ఎందుకు ఎండలో పెట్టేసరికి మంచిగా మొక్క మొలకలు బయటకు వచ్చేసినాయి. ఎక్కువ హీట్ ఉండాలంటే ఇప్పుడు ఈ కాలం. కాకరకాయలు పాలినేషన్ చేయట్లేదంటే పైకి పోతున్నాయి, చేయటానికి ఉండట్లేదు. అయినా అన్ని మొక్కలకు అన్ని పూలకు మనం చేయాలన్నా కష్టం కదా, అందుకని చెప్పేసి చిన్న చిన్నగా అయిపోయినాయి. పాలినేషన్ జరగకపోతేనే అట్లా బలం లేనట్టుగా అయిపోతాయి కాకరకాయలకి. మనమేమో చెయ్యలేము అన్ని కాయలకు చేయాలంటే. ఆడొకటి ఆడొకటే ఉంది. ఇవి కూడా ఒక అరకిలో అట్ట వస్తాయి అట్టింది. ఇది చూడండి, ఇది నాటు దోసకాయ అండి. మనం ఇదివరకు పొలాలలో కాసేవి. కాకపోతే పూర్తిగా పండేదాకా ఉంచాలండి దాన్ని, లేకపోతే చేదైపోతుంది. ఇట్లా ఎర్రగా పండితేనే మనకి స్వీట్ ఉంటుంది, లేకపోతే చేదైపోతుంది. మూడో ఏమో వచ్చినాయండి. ఒకటేమో పప్పు దోసకాయ, అది పైనుంచి కోతి లాగింది కావాలి తీగ కింద పడిపోతుంది. అవి ఇక్కడొక్కటే ఏక్ నిరంజన్ లాగా పొట్లకాయ ఒకటి వచ్చింది, పెద్దదైంది ఒకటి. ఇక్కడైతే పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి ఎందుకు అన్నీ కొన్ని బాగానే ఉన్నాయి. ఈ రెండు చెట్లు బాగా పాడైపోయినాయండి, అందుకే దీనియే కోసేస్తాను. మళ్ళీ చెట్టు పాడైతుంది, అసలు ఎండిపోతుందో ఏమోనని ఇంక దీనికి పెద్ద అయిన పెద్ద అయినట్టు ఎక్కువ కోసేస్తాను. పూర్తిగా అయిపోతే కట్ చేసానో చూద్దాం. బాగా ఇట్లా అయిపోయింది. కాకపోతే ముడత తగ్గిందండి, కానీ పూత రావట్లే ఎందుకో మరి.
ఇవన్నీ కోసేసాక ఆకులన్నీ తీసేసి మంచిగా మరి ఎర్ర ఆకులన్నీ ఎరువు ఇచ్చి కట్ చేసి చూద్దాం ఒకసారి. ఇవి తెల్లకాయలండి, ఇవి బాగుంటాయి. నల్లకాయల కంటే ఇట్లున్న కలర్ కాయలు టేస్ట్ ఎక్కువ ఉంటుంది మనం చట్నీ చేసుకుంటే. ఆ నల్లకాయలతోటి మనం చట్నీ చేస్తే అంత టేస్ట్ ఉండదండి, అదో పసరలాగా అనిపిస్తుంది ఎందుకో. ఇవే టేస్ట్. నా దగ్గర అవి ఇవి కొన్ని ఉన్నాయి. చట్నీలు వేసేటప్పుడు ఏం చేస్తానంటే అవి కొన్ని ఇవి కొన్ని వేసేస్తాను. పచ్చిమిరపకాయలు కూడా మనకి సరిపోతూనే ఉన్నాయిలేండి రోజు చట్నీలకి. రోజు చట్నీలు పొద్దున్నే టిఫిన్లోకి, టిఫిన్ చట్నీకి. ఈ వాతావరణం ఏంటో ఇలా మారుతుందండి, ఎప్పుడు పడితే అప్పుడు తుఫాన్లు అంటున్నారు. ఆ తుఫాన్ వచ్చే ముందు వారం పది రోజుల దాకా మబ్బుగా ఉంటుంది. ఆ మబ్బులకేమో రోగాలు ఎక్కువైతాయి. మరి దబాల పడ్డది మనకి, పడి రెండు రోజులు అట్లా వెళ్ళిపోతే బాగుండు. ఆ పడే ముందు ఒక ఐదు ఆరు రోజుల దాకా మబ్బు మబ్బుగా ఉంటుంది. ఆ పచ్చ పురుగు బాగా అటాక్ అయిద్దండి అట్లా మబ్బు ఉన్నప్పుడు. ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఆ చెట్టు కొన్ని ఆ చెట్టు కొన్ని ముదిరి ముదిరి కోసేస్తున్నామండి. పచ్చిమిర్చికి వాతావరణమే సహకరించాలండి, మనం ఏం చేసినా కూడా రావయ్యి. ఒక్కొక్క సంవత్సరం పచ్చిమిర్చి బాగా వస్తాయి, పొలంలో కూడా అంతే. ఇక్కడైతే తోటకూర ఉందండి. ఇక తోటకూర మాత్రం ఇప్పటి నుంచి అయితే బాగా వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఆకుకూరలు చల్లుకోవచ్చు ఈ సీజన్లో. కాకపోతే వర్షాలు వచ్చినా కూడా ఈ సీజన్లో బాగానే వస్తాయండి. ఏ ఆకుకూర అయినా బాగానే వస్తుంది. టమాటాలు ఒకటి, ఆకుకూరలు ఒకటి. కాకపోతే టమాటాలు ఏమో వర్షాలు ఉంటే కుళ్ళిపోతాయి, ఇవేమో చచ్చిపోతాయి, పడిపోతాయి ఊకనే. తోటకూర అయితే చాలానే ఉందండి. కొంచెం తోటకూర కొంచెం, పాలకూర కొంచెం ఉంది. ముదురు ముదురు ఇంకా చాలా ఉన్నాయి కింద. వాటంతటా అవే వచ్చినాయండి మిరప చెట్లల్లో. మిరప చెట్లను ఎరగని ఇట్లా ఇది తీసేస్తే ఒకసారి ఇంకోసారి తీసేస్తే మొత్తం అయిపోతుంది. అప్పుడు క్లీన్ చేయాలి. మనం ఎట్లా వేసినవి అయితేనే వాటంతటా వచ్చినవి బాగుంటాయి, మనం వేస్తే రావు, మంచిగా ఉండదు హెల్దీగా. ఎన్ని రోజులు పెద్దది అవ్వదు. ఇది అసలు ఎన్నో రోజులు అవ్వలేదండి, అసలు ఎప్పుడు మొలిసిందో కూడా అసలు మొలుస్తుంది ఎమ్మటే పెద్దదైపోయింది. అందుట్లో ఫస్ట్లో బలంగా ఉంటుందిగా మొక్క మనం పెట్టినప్పుడు, ఆ మొక్కతో పాటు ఇది ఎదిగిపోయింది.
లేతగా బాగుందండి తోటకూర అయితే. ఇదిగోండి ఇక్కడైతే కొంచెం పాలకూర ఉంది, పెద్ద అంతా చూపించలేదులేండి, లేటు పడుతుందని చెప్పేసి. ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయి. మనం పండించే సగమే మనకు వస్తున్నాయండి, అయినా సగం కోతులు తినేస్తున్నాయి. ఇక తిని నేను వదిలేసాను నేను కూడా. ఎంతసేపు అని మనం వాటిని ఎన్ని రకాలుగా దొరికిపోతే నేడుతున్నాయి, కానీ మధ్యలో మధ్యలో ఎన్ని ఉంచుతాం మనం. ఇదిగోండి చూడండి ఎట్లా కుళ్ళిపోయిందో. ఇది వానలకేనండి ఇట్లా కుళ్ళిపోయేది. పండినాక మన కింద అట్లా డ్యామేజ్ అయితే అది కాలుష్యం తక్కువైతే అట్లయితే అంటారు, లేకపోతే ఏర్లు పైకి వస్తేనో. ఈరోజు అయితే ఇదిగోండి ఇన్ని కూరగాయలు అయితే కోసామండి. పచ్చిమిర్చి, కాకరకాయలు, ఆకుకూరలు రెండు రకాలు. ఇంతేనండి. Thank you thank you thank.